Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. నరకానికి బైపాస్ నందవరం రోడ్డు. ఎస్, అవుననే చెప్పాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు నందవరం బైపాస్ అంటే ఉదయగిరి నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి కానీ, నెల్లూరు నుంచి ఉదయగిరికి రావడానికి కానీ దాదాపు 30 కిలోమీటర్ల విడిది ఉండే ఈ రోడ్డు దుస్థితి చూస్తే ఎటువంటి వారికైనా ఆశ్చర్యం కలగకపోవడం పెద్ద విశేషమేం కాదు. ఎందుకంటే ఎంతోమంది గర్భిణీ స్త్రీలు చనిపోయారు, ఎన్నో యాక్సిడెంట్లు అయ్యాయి, ఎంతోమందికి వెన్నెముకలు విరిగిపోయి L3 L4 డిస్కులు డ్యామేజ్ అయ్యాయి. ఇంత జరుగుతున్నప్పటికీ గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడు పాలక ప్రభుత్వాలు కానీ ఎటువంటి చొరవ తీసుకోకపోవడం చాలా దుస్థితికి దిగజారిపోయిందని చెప్పి ప్రజలు, ప్రయాణికులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేనేమి, బొల్లినేని రామారావు గారు అయితేనేమి, మాదాల జానకిరామ్ గారు అయితే, ఇటు చెప్పుకుంటా పోతే ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు వచ్చిన కాకర్ల సురేష్ గారు అయితేనేమి, టెండర్ అయింది కానీ నిధులు లేవు, పని ప్రారంభిస్తున్నాం కానీ నిధులు లేవు, ఇదే వర్షంలో ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే దీనికి కారణం కూడా ఒకటి అయి ఉండొచ్చు అని చెప్పి దైవ సంకల్పం కూడా అయి ఉండొచ్చు. యముడికి కొద్దిగా మ్యాన్ పవర్ లేక బిజీ అయ్యి ఈ నందవరం రోడ్డు అయితే అసలు ఎవరు చెప్పకుండానే పైకి వచ్చేస్తారనే భావంతో ఏమన్నా యమధర్మరాజు భావించి ఆ రోడ్డు ఏమన్నా పని కాకుండా చూస్తూ ఉండాలనే ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో ఏర్పడి ఉంది. వెంటనే ఈ నందవరం రోడ్డు కానీ పునర్నిర్మించకపోతే రాబో కాలంలో భారీ ప్రాణ నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఇటు ఎన్నో టూ వీలర్లు అయితేనేమి, ఫోర్ వీలర్లు అయితేనేమి వెహికల్స్ కూడా పూర్తి స్థాయిలో డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు అంటే వాళ్ళకి ఫార్చునర్లు, బెంజులు, ఆడీలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ సామాన్య రైతులు కానీ ప్రయాణికులు కానీ ప్రయాణించాల్సింది బస్సులోనే. ఆ బస్సులో కూర్చున్నప్పుడు ఈ గుంటలు మిట్టల్లో కిందకి ఎగిరితే పైకి పోయి తలదమ్ముతూ ఉంది. ఒకరు బ్రెయిన్ డ్యామేజ్లు కూడా అవుతూ ఉన్నాయి. కానీ ఇవేమి పట్టించినట్టు గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ గమనిస్తూ ఉండడం చాలా శోచనీయం. వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకుని ఇటు కాకర్ల సురేష్ గారు ఈ నందవరం రోడ్డు కానీ కంప్లీట్ చేయగలిగితే అతనికి మంచి పేరు వస్తుందనే ఒక భావన కూడా చాలామంది ప్రజల్లోనైతేనే ప్రయాణికుల్లో అయితేనే ఉంది. ఖచ్చితంగా అతనైతే చేయగలడు, సామర్థ్యం ఉన్న వ్యక్తి అనేది కూడా అతనిపైనే హోప్తో ఉన్నారు. అంతేకాకుండా ఎవరు వచ్చినా కూడా ఇదే వంత పాడుతూ ఉంటే ఇక ఆ రోడ్డు ఎప్పటికి ఇదవుతుంది, ఆ రోడ్డు దుస్థితి ఏంది అని చెప్పి కొన్ని గ్రామాలు కూడా, రోడ్డు కానుకొని ఉండే గ్రామాలు కూడా ఇటు బస్ సౌకర్యం సరిగా లేదని ఇతర ప్రాంతాలకు వెళ్ళి నివసించే పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. వెంటనే కాకర్ల సురేష్ గారు చొరవ తీసుకొని ఆ రోడ్డును కానీ ఇది చేయకపోతే, లేదంటే అది నందవరం రోడ్డు కాదు యమపురి అయిపోద్ది. తొందరనే మీరు స్పందించి తగిన చర్యలు తీసుకొని ఇమ్మీడియట్లీ రోడ్డు పునర్నిర్మించాలని చెప్పి ప్రజలు, ప్రయాణికులు భావిస్తూ ఉన్నారు.